ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి DA పైన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కేంద్రం నుంచి ఎనిమిదో పే కమిషన్ సంబంధించి చాలా కాలం తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎనిమిదో వేతన సంఘాన్ని ఏర్పాటైతే చేసిందనమాట. దీంతో దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులకు ఆనందం కలిగిందనమాట. DA అనేది జీరో అనేది అవుతుంది. ఎందుకు అవుతుంది, ఏంటి దీనివల్ల ప్రయోజనం ఏంటి అని తెలుసుకుందాం. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఉద్యోగుల పెన్షన్లకు వర్తిస్తాయి కాబట్టి ప్రతి కొత్త వేతన సంఘంతో ద్రవ్యోల్బణం భత్యం అనేది ఎందుకు సున్నాగా చేసుకుంటుంది అనేది ప్రశ్న తలెత్తుతుందన్నమాట. చాలామంది సమాధానం ఏంటనేది, దీని వెనుక కారణాలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి మనం. DA లేదా కరువు భత్యం అంటే ఏంటిదంటే, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల జీతాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి భాగాల్లో ఒకటి కరువు భత్యం లేదంటే DA కూడా అంటాం. కాబట్టి పెరుగుతున్న జీవన వ్యయాన్ని ఇప్పుడు ప్రస్తుతం ఎదుర్కోవడానికి ఉద్యోగుల కరువు భత్యాన్ని అయితే ఇవన్నీ కూడా అందజేయడం జరుగుతుంది. ప్రతి ఆరు నెలలకు వినియోగదారుల సూచికి అంటే సూచిక ఆధారంగా ద్రవ్యోల్బణ భత్యంలో సవరణలు అయితే చేస్తారు ఆరు నెలలకు ఒకసారి. మార్కెట్లో హెచ్చుతగ్గులు ఉన్న ఉద్యోగులు తమ కొనుగోలు శక్తిని కాపాడుకునేలా ఇవన్నీ కూడా నిర్ధారిస్తారనమాట. దీనివల్ల కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఇది కరువు భత్యం DA కింద పరిగణించడం జరుగుతుంది. అయితే వేతన సంఘం పాత్ర ఏముంటుంది ఏంటంటే ప్రతి టెన్ ఇయర్స్లకు అంటే ఒకసారి వేతన సంఘం ప్రభుత్వం ఉద్యోగులకు మొత్తం జీతాల నిర్మాణాన్ని మరి కూడా ఎలా ఉంది ఏందనేది ఇవన్నీ కూడా సమీక్షిస్తారనమాట. జీతాలను సరిదిద్దడానికి, ద్రవ్యోల్బణానికి అనుగుణంగా మార్పులు చేయడానికి, ప్రస్తుతం ఆర్థిక వాస్తవాలకు అనుగుణంగా ప్రభుత్వ జీతాలు మార్చడానికి ఇది ఎంతో జరుగుతుందన్నమాట. అయితే వేతన సంఘం మరింత స్థిరమైన వేతన నమూనా పే స్కేల్ ప్రతిపాదించడానికి మార్కెట్లో విలువైన జీవన వ్యయాలు ఇంకా ద్రవ్యోల్బణ పరిస్థితుల పరిగణలోకి అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే బేసిక్ వేతనంలో DA విలీనం ఏంటనేది చూద్దామండి. కొత్త వేతన సంఘం అమల్లోకి రావడానికి ముందు ఉద్యోగులకు DA కరువు భత్యం సాధారణంగా ఒక ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ భాగంగా ఉంటుంది. కొన్నిసార్లు వారికి బేసిక్ వేతనంలో ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువగా ఉంటుంది. కొత్త జీతాల నిర్మాణం అమల్లోకి వచ్చినప్పుడు ఈ ద్రవ్యోల్బణ భత్యాన్ని కూడా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ద్వారా బేసిక్గా కలపడం అయితే జరుగుతుంది అనమాట. అంటే కరువు భత్యాన్ని సున్నాన్ని ఎందుకు చేరుకుంటుంది అనే దానిపైన అప్డేట్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి కరువు భత్యం అనేది అనగా DA కొత్త బేసిక్ వేతనం కలిపినప్పుడు ద్వారా ద్రవ్యోల్బణం ఇప్పటికే భర్తీ చేయబడుతుంది కాబట్టి అందువల్ల కొత్త నిర్మాణ కరువు భత్యం సాంకేతికంగా జీరో నుంచి మళ్ళీ రీస్టార్ట్ అయితే చేస్తారు. సవరించిన బేసిక్ వేతనం ఇప్పుడు ద్రవ్యోల్బణకు అనుగుణంగా గణాంకాలను చూపిస్తుంది కాబట్టి తర్వాత కొత్త ద్రవ్యోల్బణ లెక్క ఆధారంగా కరువు భత్యం మళ్ళీ పెంచడం చేస్తారనమాట. సో ఉదాహరణకు ఎనిమిది వేతన ఎనిమిదో వేతన సంఘానికి ముందు ఒక ఉద్యోగి బేసిక్ అనేది వేతనం నలభై వేలు ఉంటే ద్రవ్యోల్బణ భత్యం నలభై ఆరు శాతం కనుక వాటా అంటే వారికి అంటే నలభై వేలలో నలభై ఆరు శాతం ఉండేది. అంటే ఇక్కడ వచ్చేసి పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల నాలుగు వందలు ఇప్పుడు ఇది అమల్లోకి వచ్చిన తర్వాత వారి ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదు ఏడు అయితే కొత్తగా బేసిక్ శాలరీ అనేది నలభై వేలు ఇంటూ రెండు పాయింట్ ఐదు ఏడు is equal to ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందలు అయితే అవుతుంది. ఇప్పుడు ఆ పాయింట్ కరువు భత్యం ముగిసినందున కొత్త బేసిక్ వేతనంలో DA zero నుంచి మళ్ళీ స్టార్ట్ కావడం జరుగుతుందని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారు.